Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Bollywood star Ranbir Kapoor, Tollywood director Sandeep Reddy Vanga కాంబినేషన్లో రూపొందిన పాన్ ఇండియా Movie Animal. ఈ Cinema స్టార్ట్ అయినప్పుడు అంతగా అంచనాలు లేవు, కానీ రిలీజ్ అయిన ఫస్ట్ డే నుంచే హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ మూవీపై విమర్శలు వచ్చినా రోజు రోజుకు కలెక్షన్స్ మాత్రం ఊహించని రీతిలో పెరిగాయి. బాలీవుడ్, tollywood లో బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అందుకుని సెన్సేషన్ క్రియేట్ చేసింది యానిమల్. రణబీర్ కపూర్ను ఇంతవరకు ఎవరు చూపించిన విధంగా సందీప్ చూపించడంతో బాలీవుడ్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయింది. బాలీవుడ్లో ఈ Movie సెకండ్ వీక్, థర్డ్ వీక్లో కూడా కలెక్షన్స్ మోత మోగించింది అంటే అక్కడి జనాలకు ఎంత బాగా నచ్చిందో అర్థం చేసుకోవచ్చు. సరికొత్త రికార్డులు సెట్ చేస్తున్న యానిమల్ ఇప్పుడు మరో రికార్డు క్రియేట్ చేసింది. ఏంటా రికార్డ్ అంటే, ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం ఇండియాలోనే 500 కోట్లు కలెక్ట్ చేసిన మొదటి సినిమాగా బాహుబలి 2 చరిత్ర సృష్టించింది. బాహుబలి 2 తర్వాత RRR, KGF 2, Pathaan, Gadar 2, జవాన్ చిత్రాలు 500 కోట్ల క్లబ్లో చేరాయి. ఇప్పుడు యానిమల్ Movie ఇండియాలోనే 500 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాల జాబితాలో చేరింది. ఈ సంవత్సరానికి ముందు బాలీవుడ్ నుంచి 500 కోట్లు కలెక్ట్ చేసిన Cinema ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు యానిమల్ చేరడం విశేషం. వరల్డ్ వైడ్గా యానిమల్ Movie దాదాపుగా 900 కోట్లు కలెక్ట్ చేస్తుంది. tollywood లో కూడా దాదాపు 50 కోట్లు కలెక్ట్ చేయడం విశేషం.